Hi friends, welcome to RK Telugu pranks. So ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి ఫన్నీగా వచ్చిందనమాట. ఏం లేదు, మన విలేజ్ ఉంటుంది, విలేజ్ వారితో ఒక మంచి వీడియో చేసినాము. వాళ్ళకి తెలియకోకుండా కెమెరా పెట్టి, సో పెళ్లి సంబంధాలు దొంగ నోటు అని ఒక మంచి వీడియో చేసినాము అనమాట. సో అదైతే prank వచ్చేసింది, వేరే లెవెల్ వచ్చింది వీడియో మాత్రం. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Sir నమస్తే సార్. సార్ వచ్చినా సార్, అయిపోయింది సార్ డ్యూటీ. సరే సార్. వచ్చినా సార్, ఇక్కడ ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు. Okay, okay sir. Okay. అయిపోయింది సార్, టార్గెట్ కంప్లీట్ చేసలేను సార్, ఏముంది కానీ. ఉంటా సార్. ఏనా బాగున్నావునా?
ఎవరబ్బా?
నేను నా మర్చిపోతే మన జాతరలో కానొస్తి కదా.
ఎక్కడ?
ఇదే తిమ్మనాయనపేటలోనా?
తిమ్మనాయనపేటలోనా? జాతరకి వచ్చి నిన్నే చూడలేదా నేను?
అయితే తెలుసుకుంటా.
ఏం నా అప్పుడే మర్చిపోయినావు? మన డ్రామాలు వేసుకునే మీ ఇద్దరే కదా, నువ్వు ఈయన ఉన్నాడు. కూర్చోచ్చా?
కూర్చో నాయనా.
ఏం డ్రామాలు వేసుకుంటే ఆడ మీరు ఇద్దరు. కూర్చోచ్చా అన్న?
కూర్చో, కూర్చో నాయనా. యా ఊరు, ఏం కథ?
ఆ ఊరేం లేదు నువ్వు. అంత అన్ని ఊర్లు మనమే తిరుగుతుంటాం, ఆ ఊరు ఈ ఊరు తిరుగుతుంటాం.
అన్ని ఊర్లు మనమే అంటే ఎట్లది?
ఆ ఊరు ఈ ఊరు తిరుగుతుంటాం అనమాట అట్లా. మీరు ఆడ డ్రామాలు వేస్తున్నారు కదా.
ఏ విధంగా తిరుగుతుంటావు అని ఎట్లా?
నేనా తిరుగుతుంటా, ఉద్యోగం అవి అవి ఇవి అని తిరుగుతుంటాం అనమాట. సొంత బిజినెస్ ఉంది.
సొంత బిజినెస్ ఉందా? ఏం బిజినెస్ నాన్న ఇది?
ఉద్యోగం చేస్తాను, పెద్ద ఉద్యోగం ఇవన్నీ.
పెద్ద ఏదో ఉద్యోగం అంటే కనపడుతున్నా, ఏదో పెద్ద ఉద్యోగం.
Manager.
మేనేజరా?
Manager level. Settle అయినాము. సెటిల్ అయినాము బ్రహ్మాండంగా ఇప్పటికైతే.
అవునా?
ఏమన్నా ఎట్ట పెళ్ళి గిల్లి ఎందుకులేండి ఇప్పుడు అవన్నీ? పెళ్ళిళ్ళు ఎందుకు?
బాగా కనపడుతున్నా, పెళ్ళి అంటే ఏం?
భలే భలే మగాడివోయ్.
ఏమన్నా చేసుకోవాలన్నా? తీసుకో, బిస్కెట్ తీసుకో.
వద్దులే నాయనా.
నా తీసుకో అన్నా.
తిను, తిను నాయనా. తిను, ఇట్లాంటివన్నీ నిన్ను.
ఒక్కటి తీసుకో, ఒక్కటి తీసుకో.
ఏ దీంట్లో ఏమైనా కలిపింటే ఎట్లా?
కాదన్నా, మనిషిని చూస్తే అట్లా కావచ్చు.
ఇప్పుడు బిస్కెట్లు అవి తిని మత్త కలిపి మా ఏదైనా తినకపోతే మళ్ళీ ఆ గ్యాంగ్ ఏమన్నా?
నేనే మనిషి చూస్తే అట్లా కావచ్చు.
ఏమో అందుకే మన పిల్లోడని చూస్తున్నాము. తీసుకుంటున్నాం.
తీసుకోన్నా, తీసుకో.
నువ్వు తినరా సీనా, నువ్వన్నా రొంత తిని రొంత మైకంలో ఉంటే తర్వాత నేను తింటాను అంతకైతేను.
మనిషి చూసాక బాగానే ఉన్నాడు అన్న.
బాగున్నాడు.
తీసుకో, తీసుకోనా.
నీకు ఎట్లా పెళ్ళి అయిందా లేదా? నీకు పిల్లోడు చూస్తే బాగా కనపడుతున్నావు.
పెళ్ళి గిల్లి ఏం లేనా, ఇప్పుడు ఏదో చేసుకుంటున్నాం. ఎట్టన్నా మరి?
చేసుకుంటున్నావా?
చేసుకోలేదు, ఏదో ఉద్యోగాలు చేసుకుంటున్నాం కదా, ఇంకా పెళ్ళి ఎందుకని ఇంకా.
ఏ పెళ్లి గిల్లి ఏమైనా అయిందా లేదా అని అడిగితే ఏం చేసుకుంటావా ఏమన్నా?
పెళ్ళి గిల్లి ఏం కాలేను. ఇప్పుడు అవన్నీ చేసుకోవాలా? ఉన్నారు పాప బాగా?
బాగున్నాడు. మాకు తెలిసిన పిల్లోడు కూతురు ఒకటి పాప ఉంది. ఏమన్నా చేసుకునే
బాగా ఆసాములు ఉన్నారనా?
ఆసాంలో ఏం లేప, ఏమి బీదోళ్ళు వాళ్ళు.
బీదోలేనా?
మీకే అబ్బా, మీకు దేని మా పెద్ద ఉద్యోగం అంటే మేనేజర్ అంటే నాకు అవసరమా మీకు డబ్బులు?
అవులే, అవులే. ఆ? చూడు మరి, మాట్లాడు ఎవరైనా ఉంటే.
మాట్లాడమంటావా?
మనకు తమైతే మాట్లాడు. చేసుకుందాం, ఇప్పుడే చేసుకుందాం మరి.
చేస్తా ఉన్నా. హలో, ఏ బామర్ది, ఏ పాపకు సంబంధం కావాలంటివి కదా, తెలిసిన పిల్లోడు ఉన్నాడు. ఏం ఉద్యోగం చేస్తాడంట? ఏదో పెద్ద మేనేజర్ అంటరా. మేనేజరా? Manager ఉద్యోగం చేస్తున్నాడంట, పెద్ద ఉద్యోగం అంట. యా దాంట్లో చేస్తాడు, యా దాంట్లో చేస్తాడంటావా? అదేం తెలియదురా, కనుక్కుంటాను, యా దాంట్లో చేసేది ఏం కాదు. మళ్ళీ ఏమి కనుక్కొని ఖాయం చేయమంటావా?
చేసేయి.
కామాతురాణాం న భయం న లజ్జ.
డీటెయిల్స్ అన్ని పెట్టాలా? ఏమోరా, నా మాట మీద నువ్వు గౌరవంతో నేను చెప్పేస్తాను, నువ్వు చేసుకో. చెప్పు ఆ బాబుకి ఏమంటా? పిల్లోడు బాగున్నాడులే, చూసే బ్రహ్మాండంగా ఉన్నాడు. బాగున్నాడు, నీట్గా ఉండాలి. బాగున్నారా? ఖాయం చేసుకుంటా, ఓకేనా? చెప్పేస్తా నేను అట్లా ఆ పిల్లోనికి. సరే, సరేలే.
తినున్నా, బిస్కెట్ తినున్నా. ఏం కలపలేదు, తిను, నువ్వు తినున్నా.
ఏమప్పా విశేషాలు? శుభవార్త నీకు, ఖాయమైంది.
ఏం చేశారా?
ఖాయం చేసినాను.
నేను ఎవరినో ఏం తెలియకుండా.
అదే పెద్ద ఉద్యోగం మేనేజర్ అంటివే.
అట్లాంటివా?
మళ్ళీ ఎవరు తెలియదు మళ్ళీ?
Manager job.
అడుగు చెప్పు.
Manager అయితే ఇప్పటికైతే సొంత బిజినెస్ కానీ మేనేజరే మనకైతే. మనకు మనమే మేనేజరు. ఇప్పటికైతే సరిపోయింది. అట్లా.
మరి ఇంకెట్లా, ఏం కథ మళ్ళీ?
ఏముంది చెప్పాలన్నా మరి?
డీటెయిల్స్ ఏదైనా పెడితే పిల్లలకి వాళ్ళకి ఏదో ఫోటోనో నీది ఏదన్నా.
ఫోటో తీసుకో, ఇదే కట్అవుట్ వచ్చిన కదా ఇంకా.
ఇదే సెల్లు బాలేదు, పనికిరాదు నాయన ఇది.
వెళ్ళిపోయిందా మళ్ళీ?
కెమెరా నీట్.
DSLR camera తెప్పించాం మేము.
ఇంకా దాన్ని అట్లే ఏదో విధంగా చేసేసి.
ఏం లేదన్నా, చిన్న పని పడింది.
చెప్పు నాయనా.
మనం మేనేజర్ లెవెల్ కాబట్టి ఇప్పటికే మొన్ననే ప్రమోషన్ వచ్చింది.
అవునా? ఏందప్పా, భద్రతగా అన్ని రెడీగా వచ్చినట్టుండా? ఏంటి మేనేజర్ అంటే?
అంటే స్వీట్లు ఏం కాదు, మనం చేస్తుంటాం.
స్వీట్లు అది ఏమన్నా? చేస్తాంటావా?
సొంత బిజినెస్ కాబట్టి మనం ఉద్యోగం కదా, పెద్ద ఉద్యోగం అంతా. ఇది రహస్యం అంతా. నువ్వు కూడా ఎవరు చెప్పొద్దున్నా.
రహస్యం అంటే మళ్ళీ ఏదో కొత్తగా మళ్ళీ ఇది నాయనా?
అంటే ఏమి రహస్యం అన్నా?
అవునులే.
ఇది వచ్చేసి ఎవరు తెలియకూడదు.
ఏంది నాయనా? పర్సనల్గా. ఏంటి నాయనా అవి?
ఎవరు తెలియకూడదు.
పెళ్ళిళ్ళు చేసే డబ్బులు తీసుకోము అట్లా.
డబ్బులు కాదు అవి.
ఆ?
ఏ నోట్ల మాదిరి
డబ్బులాగే ఉంటాయి, డబ్బులు కాదు. మనం ఉద్యోగం చెప్పినాం కదా, ఇది ఫేక్ కరెన్సీ డ్యూటీ అని దాంట్లో Manager చేస్తున్నా ఇప్పుడు.
అవు. Manager చేస్తున్నావా? సరేనైనా.
దొంగ నోట్ల వ్యాపారం.
దొంగ నోట్ల వ్యాపారమా?
దొంగ నోట్లు.
ఏంది కొంతగానే తెలివి ఉందా లేదు? దొంగ నోట్ల పెద్ద ఉద్యోగం అని చెప్తివి, ఏమన్నా తెలివి ఉందా నీకేమన్నా?
కూర్చోన్నా. పెద్ద ఉద్యోగమేనా?
ఆ?
ఏంది నో? ఈ దొంగ వ్యాపారం వద్దు నో, పోలీసు వాళ్ళు చూస్తే తంతారు నో, ఈ దీంట్లో కానీ ఏమైనా కల్పించారు, వద్దు నో.
మరి అందుకే చిన్నగా లే, లే. ఇక్కడ.
చిన్న.
ఏంది బాబు ఇంత పని చేస్తావు నువ్వు? దొంగ నోట్ల వ్యాపారం చేసి ఉద్యోగం అని చెప్పి ఏం తెలివి ఉందా నీకు ఇట్లా పనులు చేసే చేస్తా?
నా దొంగ నోట్లు కాదు. సీరియస్ అవుతున్నా, సీరియస్.
అట్లా కాదు పెద్ద మంచి ఇద్దరు ఏదో సంబంధం చూసి పెట్టినాము, నువ్వు చూస్తే ఇంత దొంగ నోట్ల వ్యాపారం అది ఇది అంట కడతావు నువ్వు.
సీరియస్ అవుతున్నా. సీరియస్ అవుతున్నా. అట్లా కాదు.
మమ్మల్ని కూడా ఏడ ఇరికెళ్ళాను. వద్దు.
నా ఒక్క నిమిషం ఉన్నా. సీరియస్ కాదు. నా కాదు, నా కరా, నా, ఒక్క నిమిషం కరా, నా కరా, అయిపోయింది, అయిపోయింది. నా, ఒక్క నిమిషం నా. ఒక్క నిమిషం నా కూర్చోన్నా. యా, ఓరని, ఏం? ఒక్క నిమిషం నా కూర్చోన్నా.
సంబంధం చూడమన్నా చూసినా.
ఏం లేదు.
ఇట్లాంటి వ్యవహారము మంచిదేనా చెప్పు నాయనా.
చెప్పను, చెప్పాను.
ఉండు, ఉండు, వానికి ఫోన్ చేస్తాను.
నా ఫోన్ ఈయన ఏం లేదు.
లే, లే, వానికి లేదబ్బా, మళ్ళీ నన్ను నమ్ముకొని ఓకే చేసినాడు ఏయ్, ఇదే పెద్ద ఉద్యోగం అని అది ఇది అన్నారు కానీ నేనేదో నమ్మినా నా పిల్లోన్ని.
నా ఫోన్ వద్దులే, నా వద్దు, నా ఫోన్ గీని ఎవరికి నా వద్దు, వద్దు.
లే, లే, క్యాన్సిల్ చేపిద్దాం, లే, లే.
వద్దున్నా.
ఏ, అట్లాంటివా? ఏదో బిజినెస్ అంటే పెద్ద బిజినెస్ ఏందో అనుకుంటా నేను. ఆ పిల్లోడు తిరిగి చేస్తున్నాడు. లే, లే, పేసాం బాబు.
నా,
నాయనా, నాయనా, మాకు లే, క్యాన్సిల్ చేయరా, వద్దులే, వద్దులే.
ఉండున్నా, ఓరని. నా, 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 వద్దు. ఒక్క నిమిషం. నా. ఒక్క నిమిషం కరా, కరా. ఒక్క నిమిషం కరా. కరా, కరా.
చెప్పు నాయనా.
కూర్చో, కూర్చో, ఒక నిమిషం కూర్చో. ఏం లేదన్నా, ఇప్పుడు జాబ్ కూర్చో చెప్తా.
జాబ్ మళ్ళా జాబ్ అంటా నాయనా.
అది కాదు, కూర్చో నా చెప్తా, కూర్చోన్నా. ఏం లే, ఇప్పుడు ఎన్నాళ్ళని మీ ఊర్లో కూడా చాలా చేసినారు వ్యాపారం.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి? తీసుకున్న
ఇట్లా.
ఇట్లా మా ఊర్లో ఏడ చేసింటే కన్నా సాగుకొడతా దొంగ నోట్ల వ్యాపారం చేస్తే.
అట్లా కాదు.
నన్ను ఏడ నేను నా పేరు కట్టి చెప్పి నన్ను ఎందుకు చేస్తావు నువ్వు?
చెప్పాను. ఇప్పుడు ఎన్నాళ్ళని ఎట్లా బతుకుతావు? నీ కళ్ళ ముందే ల్యాండ్.
ఏ నీ
అవన్నీ నీకు చూపిస్తా. బుల్లెట్ బండి చూపిస్తా, నా బుల్లెట్ బండి.
ఆశ, దోశ.
ఎడన కొని అందుకైతే మాకు
అట్లా. నా, నా, నా. సరే, ఒక్క నిమిషం నా. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఒక్క నిమిషం. ఏం లే.
అయిపోయింది, అయిపోయింది. ఇంటి ముందు చెప్తాను నాయనా, పోతున్నా నేను దేవుడు.
ఆడ వీడియో తీసుకుంటాను.
వీడియోనా? ఏంటి? నాయనా?
మాది ప్రాంక్ చేస్తున్నాం అనమాట.
అవునా?
వీడియో చేస్తున్నాము. ఎంత డూప్ అనమాట, ప్రాంక్.
డూపా? నేను నిజమన్నా అడలైపోతారా నాయనా?
డూపు. హాయ్ చెప్పు.
Hi, hi friends.